ఆరుని గుప్తా గారు ఇలా రా బాలిక అంటూ భవిష్యవాణి దగ్గరికి తీసుకొచ్చి అక్కడ చూపిస్తూ ఉంటాడు. అక్కడ హాస్పిటల్ బెడ్ పైన బాగి పడుకోగా అమర్, రామ్మూర్తి, మనోహరి అక్కడే నిలబడి తిరుగుతూ ఉంటారు. అమర్ టెన్షన్ పడుతుంటే మనోహరి మాత్రం సంబరాలు చేసుకున్నట్టు కనబడుతూ ఉంటుంది. ఏంటి ఇక్కడ ఏముందని చితికిపోయే ప్రాణం తప్ప చిగురించే ఆశలెక్కడా అని ఆరు అడుగుతూ ఉండగా అక్కడ నీ పిల్ల పిచ్చుక లేరి బాలిక అని అడుగుతుంటాడు గుప్తా. అవును నా పిల్లలెక్కడా అని ఆరు కంగారు పడుతూ ఉండగా కంగారు పడకు, జరిగేది కనబడుతుంది అంటూ అక్కడ చూడమని సైగ చేస్తూ ఉంటాడు గుప్తా. అప్పుడే అనాథ పిల్లలతో కలిసి ఆరు నలుగురు పిల్లలు హోమం చేస్తూ ఉంటారు. నీ పిల్ల పిచ్చుకలతో పాటు అనాథ పిల్లలు కూడా తనకి సాయం చేసి అన్నం పెట్టిన బాగి అమ్మ బ్రతకాలని పూజలు, హోమాలు, దీక్షలు చేస్తున్నారు అని అంటూ చెప్తూ ఉంటాడు గుప్తా. అక్కడ కొంతమంది హోమం చేస్తుంటే మరికొంతమంది మోకాళ్ళ పైన మెట్లు ఎక్కుతూ ఉండగా కొంతమంది పొర్లు దండాలు పెడుతూ ఉంటారు. అంటే నా చెల్లి బ్రతుకుతుందా అని అడుగుతుండగా చిన్న పిల్లలు దేవునితో సమానం అంటారు. అటువంటప్పుడు వాళ్ళకి తోడుగా మాధవుడు రాడా తల్లి, వస్తాడు, జరిగే అద్భుతం చూడు అని గుప్తా గారు అంటూ ఉండగా బాగి నెమ్మదిగా కదులుతూ ఉంటుంది. చేతులు కాళ్ళు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది గట్టిగా. అది చూసిన డాక్టర్ అలర్ట్ అయి బాగి పల్స్ని చెక్ చేస్తూ ఉంటుంది. డాక్టర్ ముఖంలో సంతోషం. తర్వాత బాగి కడుపులోని బిడ్డని కూడా చెక్ చేస్తుంది. బిడ్డలో కూడా కదలిక రావడంతో సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది డాక్టర్. బయటికి వచ్చి అమర్తో డాక్టర్ చెప్పే లోపే తన కండిషన్ ఏంటి డాక్టర్ అని అమర్, నా బిడ్డ ఎలా ఉంది డాక్టర్ అని రామ్మూర్తి అడుగుతూ ఉండగా it's medical miracle Amarendra గారు, తను ఊపిరి పీల్చుకుంటుంది అని చెప్పగానే అమర్ ముఖంలో సంతోషం. తన కడుపులోని బిడ్డలో కూడా కదలికలు మొదలయ్యాయి. తను ప్రమాదం నుండి బయటపడ్డట్టే అని చెప్తూ ఉంటుంది డాక్టర్. మీ మిస్సెస్ ట్రీట్మెంట్లో మా ట్రీట్మెంట్ ఎంతుందో ఆ దేవుని సాయం కూడా అంతే ఉంది అమరేంద్ర గారు అని చెప్తూ ఉంటుంది డాక్టర్. కాసేపు అబ్జర్వేషన్లో ఉంచాక మిమ్మల్ని చూడడానికి అలో చేస్తాం అని డాక్టర్ అంటూ ఉంటాడు. అటు ఇటు చూసిన అమర్ పిల్లలెక్కర మావయ్య గారు అనగానే బయటికి వెళ్ళుంటారు అని రామూర్తి అంటుంటాడు. బయటికా అని అమర్ టెన్షన్ పడేలోపే అమర్ మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. సరస్వతి వార్డెన్ కాల్ చేస్తుంది. ఓకే మేడం thank you అంటూ కాల్ కట్ చేస్తాడు అమర్. ఏంటి బాబు అని రామ్మూర్తి అడుగుతుండగా బాగి కోలుకోవాలని పిల్లలు, అనాథ పిల్లలు అందరూ కలిసి పూజ చేస్తున్నారంట అనగానే, ఇప్పుడే డాక్టర్ చెప్పింది కదా బాబు, బాగి కోలుకోవడానికి ఆ దేవుడి సాయం కూడా అందిందని, పిల్లల పూజ ఫలితమేమో అని అంటుంటాడు రామ్మూర్తి. బాగి కోలుకుందని తెలియగానే మనోహరి చెంబ బయటికి వెళ్ళిపోతారు. బాగి బ్రతికి బయటపడ్డందుకు మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నీ అదృష్టం మారినట్టుంది మనోహరి, మళ్ళీ ఆ బాగి బ్రతికిపోయింది అంటూ ఉంటుంది చెంబ. కోపంగా చూస్తుంటుంది మనోహరి. ఇప్పటికైనా నీ ప్రయత్నాలు ఆపుతావా అని అడుగుతూ ఉండగా, లేదు, నేను గెలిచే వరకు నా ప్రయత్నాలు ఆపను అని మను సమాధానం ఇస్తూ ఉంటుంది. కాసేపు అయ్యాక డాక్టర్ మేడం గారు స్పృహలోకి వచ్చారు, వెళ్ళి చూడొచ్చు అని చెప్పగానే అందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. అప్పటికే పిల్లలు అక్కడికి వస్తారు. డాడీ, మిస్సమ్మ కోలుకోవాలని గుళ్ళో పూజ చేయించాం అని అంటూ ఉండగా, తాతయ్యకైనా చెప్పి వెళ్ళొచ్చు కదా అని అమర్ అంటూ ఉంటాడు. ఆ టైంలో మిస్సమ్మ తప్ప మాకేం గుర్తు రాలేదు అని అమ్ము అంటూ ఉంటుంది. డాక్టర్ పిలవగానే అందరూ కలిసి లోపలికి వెళ్తారు. మిస్సమ్మ అని అంజు పిలవగానే కళ్ళు తెరిచి అంజుని చూసి ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది బాగి. బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అని అంజు అడుగుతుండగా బాగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది బాగి. చెల్లి ఎలా ఉంది అని అంజు అడుగుతుండగా బాగానే ఉందని డాక్టర్ ఇప్పుడే చెప్పారు అని అంటూ ఉంటుంది బాగి. ఇక అమ్ము మిస్సమ్మ అని పిలిచి నుదుటిన కుంకుమ పెడుతుంది. అలా అమ్ము కుంకుమ పెట్టడంతో ఆశ్చర్యపోతుంది బాగి. అమ్మునే చూస్తూ ఉంటుంది. అమ్ము మాతోనే ఉన్నందుకు చాలా thanks Missamma అని చెప్తూ ఉంటుంది. మిస్సమ్మ నవ్వుతుండగా అమ్ము కూడా మన పార్టీయే మిస్సమ్మ, ఇక మనందరం కలిసి ఉండొచ్చు అని అంటూ ఉంటుంది అంజు. అలా వాళ్ళు అందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉండగా రామ్మూర్తి ఇలా చెప్తూ ఉంటాడు, నువ్వు కోలుకోవాలని పిల్లలు, అనాథాశ్రమం పిల్లలు కూడా కలిసి గుళ్ళో దీక్ష చేశారంట అమ్మ, హోమం పూజలు చేశారంట అని అంటూ ఉండగా అమరేంద్ర వాళ్ళు ఫుడ్ కూడా తీసుకోకుండా నీ కోసం ప్రేయర్ చేశారంట అని అంటుండగా ఎక్కడ వాళ్ళు అన్నట్టు చుట్టూ చూస్తూ ఉంటుంది బాగి. ఇది హాస్పిటల్ అని లోపలికి ఎలౌ చేయలేదు అని అమర్ అంటూ ఉంటాడు. అవునమ్మా బాగి, ఎవరో బ్లాక్ మ్యాన్ నీపైన దాడి చేసి వెళ్ళిపోయాడు అని మనోహరి చెప్తుంది. అప్పుడు మనోహరి యాదమ్మ ఎక్కడున్నారమ్మా, నువ్వు అంజు మాత్రమే ఎందుకు ఎఫెక్ట్ అయ్యారు, వాళ్లకు ఎందుకు ఎఫెక్ట్ అవ్వలేదు అని అనగానే అమర్ ఆలోచనలో పడిపోగా అమ్ము అవును మీరిద్దరూ మాత్రమే ఎందుకు ఎఫెక్ట్ అయ్యారు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎఫెక్ట్ అవ్వాలి కదా, వాళ్ళు ఎందుకు ఎఫెక్ట్ అవ్వలేదు అని అమ్ము కూడా అంటూ ఉండగా ఆనంద్ వాళ్ళు ఇంట్లో ఎక్కడున్నారో అని అడుగుతుండగా ఆకాష్ వాళ్ళు ఇంట్లో ఏదైనా చోట ఉండి ముక్కు మూసుకున్నారేమో అని అంటూ ఉంటాడు. అమర్ మనోహరిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. వెళ్తున్నా మనోహరిని ఎక్కడికి వెళ్తున్నావు మనోహరి అని అమర్ పిలవగానే బాగి కోలుకుంది కదా అమర్, గుడికి వెళ్ళి దేవునికి దండం పెట్టుకుందామని వెళ్తున్నాను అని అంటూ ఉండగా, స్మోక్ వచ్చినప్పుడు నువ్వెక్కడున్నావు అని అడుగుతుంటాడు అమర్. నేను రూమ్లో ఉన్నాను అమర్, రూమ్ లాక్ వేసుండడంతో పొగ ఇంట్లోకి రాలేదు, రూమ్లోకి రాలేదు. బాగి కేకలు విని రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి అప్పటికే ఆ హాల్ అంతా స్మోక్తో నిండిపోయింది. అక్కడ ఎవరూ కనిపించలేదు అమర్ అని మనోహరి తప్పించుకుంటుంది. యాదమ్మని చూస్తూ నువ్వెక్కడున్నావు అని అడుగుతూ ఉండగా, నేను మేడపైన బట్టలు ఆరేస్తున్నాను బాబు అని అంటూ ఉంటుంది యాదమ్మ. నాకు తెలీదు, కిందికి వచ్చేసరికి పొగంతా నిండిపోయింది బాబు, నేను ముక్కు మూసుకున్నాను, ఆ పొగలో నాకేమీ కనిపించలేదు అని అంటూ ఉండగా, నిన్ను పెట్టుకున్నది బాగిని బాగా చూసుకోవడానికి, ఆ పని తప్ప నువ్వు అన్ని పనులు చేస్తున్నావు, నీకు జీతం ఇచ్చేది బాగిని చూసుకోవడానికి అని అమర్ కోపంగా అంటూ ఉండగా, సారీ బాబు ఇంకోసారి అలా చెయ్యను అని యాదమ్మ సారీ చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి ఇలా జరిగితే నేను ఊరుకోను అని అంటూ ఇద్దరిని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. ఏదైనా డౌట్ వచ్చిందంటావా అని చెంబ అడుగుతుండగా, డౌట్ వస్తే డైరెక్ట్ ఎంక్వైరీ చేస్తాడే తప్ప ఇలా ఊరుకోడు అని మనోహరి అంటూ ఉండగా, నువ్వు అరుంధతి ఫ్రెండ్ కదా, అందుకే నెమ్మదిగా తెలుసుకుంటున్నాడేమో అని అంటూ ఉంటుంది చెంబ. ఏదైనా డౌట్ వస్తే అమరేంద్ర ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేసేస్తాడు అని మనోహరి అంటూ ఉండగా, ఇప్పుడు చివరి చూపులో అదే వార్నింగ్, ఇంకొకసారి ఏదైనా చేస్తే ఇలాగే ఎన్కౌంటర్ చేసేస్తా అని చూపులతో బెదిరించి వెళ్ళాడు. ఇప్పటికైనా చెప్తున్నాను, నిన్ను చంపాలని చూస్తున్న బ్లాక్ మ్యాన్ పైన దృష్టి పెట్టు, బాగీ పైన దృష్టి పెడితే అమరేంద్ర దృష్టి నీపై పడుతుంది అని చెంబ అంటూ ఉంటుంది. బ్లాక్ మ్యాన్ని అమర్ చూసుకుంటాడు అంటూ ఉండగా, అలా చూసుకుంటూ ఉంటే నీ ప్రాణాలే పోతాయి. ఆ కడుపులోని బిడ్డ కూడా శక్తివంతురాలు, దైవశక్తితో పాటు ఆ బిడ్డ శక్తి కూడా బాగికి తోడైంది. నేను చెప్పేది విను, కాస్తన్ని రోజులు దూరంగా ఉండు అని చెంబ వార్నింగ్ ఇస్తూ ఉండగా ఆలోచనలో పడిపోతుంది మనోహరి. ఇప్పుడు ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.